నమస్కారం, vinukonda newsకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆదివారం చలో వరికపూడిశెల కార్యక్రమం. పల్నాడు ప్రాంత ప్రజలను, రైతాంగంను సీఎం జగన్ రెడ్డి మోసం చేశారని విమర్శ. జలదీక్ష చేపట్టిన అంగన్వాడీలు రాష్ట్ర ముఖ్యమంత్రి నిండా ముంచేశారని నినాదాలు. vinukondaకు చెందిన మోటమరి నరసింహారావుకు వాసవి సేవా సమితి సిల్వర్ జూబ్లీ సేవారత్న పురస్కారం ప్రత్యేకంగా సత్కరించిన కమిటీ సభ్యులు. అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో ఆదివారం చలో వరికపూడిశెల కార్యక్రమం చేపట్టారు. పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, ఎర్రగొండపాలెం, మాచర్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జీలు జూలకంటి బ్రహ్మారెడ్డి, ఎరిక్షన్ బాబులతో పాటు సిపిఎం, సిపిఐ, జనసేన, ఆమ్ ఆద్మీ, జనసాధన సమితి, ప్రజా సంఘాలు, రైతు సంఘాల నాయకులు వరికపూడిశెల ప్రాంతాన్ని సందర్శించి నిరసన వ్యక్తం చేశారు. నిధులు ఇవ్వకుండా ఉత్తుత్తి శంకుస్థాపనలు చేసి పల్నాడు ప్రాంత ప్రజలను, రైతాంగంను సీఎం జగన్ రెడ్డి మోసం చేశారని విమర్శించారు.
ప్రాజెక్టు పూర్తి చేయలేదు. అలాగే వరికపూడిశెల ప్రాజెక్టుని మోసం చేశారు. మళ్ళీ ఈ ప్రాజెక్టు పూర్తి కావాలంటే మళ్ళీ చంద్రబాబు గారితో సాధ్యమవుతుంది. రేపు తెలుగుదేశం ప్రభుత్వం రాబోతా ఉంది, జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. ఈ ప్రాజెక్టు మేమే పూర్తి చేస్తాం. చంద్రబాబు గారి పాలనలో ఈ వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత మళ్ళీ తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదు. రైతుల మీద చిత్తశుద్ధి లేదు ఆ ప్రభుత్వానికి. ప్రాజెక్టులు పూర్తి చేయాలన్నా, ఉద్యోగాలు ఇవ్వాలన్నా అది చంద్రబాబు గారికే సాధ్యపడుతుంది. 24 ప్రాజెక్టులు పూర్తి చేసిన చంద్రబాబు గారే మళ్ళీ వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తారు. ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం. మన పల్నాడు జిల్లాలో పాదయాత్ర చేసినటువంటి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు శిలాఫలకాన్ని వేయడం జరిగింది. వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తాము, వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసి సాగునీరు తాగునీరు ఇస్తామని ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. శిలాఫలకం వేయడం జరిగింది. ప్రజలు బ్రహ్మరథం పట్టారు. యువగళం విజయవంతం చేస్తూ తప్పనిసరిగా శిలాఫలకం వేసినటువంటి లోకేష్ గారు, తెలుగుదేశం ప్రభుత్వం, రానున్న తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఖచ్చితంగా వరికపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేస్తాం, అలాగే ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే పల్నాడు వాటర్ గ్రిడ్ పూర్తి చేస్తామని ప్రజలందరికీ మాటిస్తున్నాం. చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మాట, గోదావరి పెన్నా నదులు అనుసంధానం చేస్తూ సాగర్ కుడి కాలువ ద్వారా గోదావరి నీళ్లు 12 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ చేస్తాము. ప్రాజెక్టులు పూర్తి చేసేది చంద్రబాబు గారే, రైతాంగాన్ని ఆదుకునేది చంద్రబాబు గారే, పల్నాడు ప్రజలకి న్యాయం చేసేది చంద్రబాబు గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు పెద్ద ఎత్తున ఈ రైతులందరూ కూడా, రైతు నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాచర్ల తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జి సోదరుడు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే ఎర్రగొండపాలెం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఎరక్షన్ బాబు గారికి, అలాగే జనసేన నాయకులకు, సిపిఐ నాయకులకు, సిపిఎం నాయకులకు, కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ, రైతు నాయకులందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు నిరసన తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం మీద 68 రోజులైనా శంకుస్థాపన చేసి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, ఒక్క పని ముందుకు ఒక్కడుగు పని ముందుకు పోకుండా రైతులను మోసం చేసినటువంటి జగన్ ప్రభుత్వానికి మేము నిరసన తెలియజేస్తున్నాము. ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ప్రజలు సమాధి కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు పల్నాడు జిల్లా ప్రజలు వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుగా ఓడిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నేను పేరు పేరున హృదయ
vinukonda పట్టణంలో అంగన్వాడీలు చేపడుతున్న సమ్మె 41వ రోజు చేరుకుంది. సమ్మెలో భాగంగా జలదీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని vinukonda మండలంలోని విటంరాజుపల్లి గ్రామంలోని చెరువులో కార్యక్రమాన్ని నిర్వహించి నినాదాలు చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నిండా ముంచేశారని చెరువులో దిగి దండం పెడుతూ నినాదాలు చేశారు. 41 రోజులు గడిచినా ఇంతవరకు చలించని ప్రభుత్వం వైఖరిని తప్పుపట్టారు.
ఐక్యత, అంగన్వాడీల ఐక్యత, సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం, సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం, అంగన్వాడీల సమస్యలు పరిష్కరించలేని ప్రభుత్వం. పోరాడి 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 తీరుతాం. ఈ రోజుకి సమ్మె ప్రారంభించి 41 రోజులు జరిగింది. ఈ 41 రోజుల్లోనూ ప్రభుత్వం ఇంతవరకు ఒక్క రోజు కూడా అంగన్వాడీలు ఇలాంటి పరిస్థితుల్లో సమ్మెకు దిగారు, వీళ్ళ గురించి కొంచెమైనా ఆలోచిద్దామన్న ఆలోచన ప్రభుత్వానికి ఇంతవరకు రాలేదు. ఇంత మొండితనంగా ఉన్న ప్రభుత్వాన్ని ఇంతవరకు మా మేము ఇన్ని 22 సంవత్సరాలు అయింది మేము డ్యూటీలో జాయిన్ అయ్యి. మేము విధుల్లో జాయిన్ అయిన 22 ఏళ్లలో ఇలాంటి ప్రభుత్వాన్ని మేము అసలు చూడలేదు. ఉంటాయి, చాలా ప్రభుత్వాలు ఉంటాయి, మొండిగా ఉంటాయి. కానీ ఒక వారము లేదా 10 రోజులు చేయగానే ఏదో ఒక సమస్యకు పరిష్కారం తీసుకొచ్చి అంత ఇవ్వలేము, ఇంత ఇస్తామనో, ఇంత చేయలేము, ఇంకోటి చేస్తామనో ఏదో ఒకటి చెప్పి సమస్యను పరిష్కరించి సమ్మెని ఆపు చేస్తాయి. కానీ 41 రోజులు చేసినా కూడా బయటికి రాని అంగన్వాడీలకు ఎలాంటి హామీ ఇవ్వని ప్రభుత్వాన్ని ఇదే చూస్తున్నాము. చరిత్రలో మర్చిపోలేని ప్రభుత్వం కూడా ఇదేను. మొండితనం అని అనడానికి కూడా వీల్లేదు. ఇది ఒక నిరంకుశత్వం. ఎప్పుడో ఎక్కడో చరిత్రలో చదువుకున్నాము, రోమ్ నగరం తగలబడిపోతుంటే నీరో చక్రవర్తి ఫిడేల్ వాయిస్తూ కూర్చున్నాడని. సేమ్ మేము ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ మేము చూసుకుంటూ ఉన్నాము. ఇవాళ 41 రోజులు జరిగిన కారణంగా మేము ఈ చెరువులో దిగి చివరికి మమ్మల్ని ముంచేసావు జగనన్న అని తెలియజేయడానికి మేము ఈ చెరువులో వచ్చి దిగాము. ఆల్రెడీ మేము కనిపిస్తున్నాం కూడా, మేము దిగింది కూడా మమ్మల్ని నిండా ముంచేశారు. అంగన్వాడీలు ఇప్పటి వరకు ఎంత పట్టుదలగా మేము ఎట్లా అయితే చేసుకుంటూ వచ్చామో, మీరు మీ నిరంకుశత్వంతో అణిచివేయాలని చెప్పి అంత ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ ఎంత అణిచివేద్దామని చూసినా మేమైతే పక్కకు పోయే ప్రసక్తే లేదు. మేము ఇంకా సమ్మె ఎన్ని రోజులైతే కొనసాగించాలనుకుంటున్నామో అన్ని రోజులు కొనసాగిస్తాము. మీరు మేము తేల్చుకునేదాకా మేమైతే సమ్మెలోంచి పక్కకెళ్ళమని చెబుతున్నాము. అలాగే మేము ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, మేము ఇంకా చేస్తాము, మేమేంటో ప్రభుత్వానికి కూడా చూపిస్తాము అని చెప్పి తెలియజేస్తున్నాము.
vinukondaకు చెందిన మోటమర్రి నరసింహారావుకు వాసవి సేవా సమితి సిల్వర్ జూబ్లీ జిల్లా కమిటీ చైర్మన్ ఇమిడిశెట్టి గోవర్ధన్ రావు, కోశాధికారి ఐవీఎల్ రామకృష్ణారావు గృహానికి విచ్చేసి వారికి ఘనంగా సన్మానించి పురస్కారాన్ని అందించారు. ఈ సందర్భంగా చైర్మన్ ఇమిడిశెట్టి గోవర్ధన్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో సేవా కార్యక్రమాల్లో 25 సంవత్సరాలుగా నిమగ్నమైన సేవా తత్పరులకు 52 మందికి సేవారత్న పురస్కారాన్ని అందించడం జరిగిందని అన్నారు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మన ఆర్యవైశ్య సంఘం పెద్దలు, మరి ఆర్యవైశ్య నాయకులు, వాసవి క్లబ్ సీనియర్ నాయకుడు, మనందరి వాడు, తెలుగుదేశం పార్టీ వర్తక సంఘానికి అధ్యక్షులుగా చేసినటువంటి మంచి వ్యక్తి, మన పేదల పార్టీ పెనిది, మన మోటమర్రి నరసింహారావు అన్నయ్యకి ఈ పదవి రావడం ఎంతో ఆనందదాయకం. అన్న ఇలాంటి పదవుల్లో మరిన్ని పదవులు చేరి తీసుకొని వాసవి అమ్మవారి కృపకు పాత్రలు అవుతుంటూ వాసవి సేవారత్న అవార్డు రావడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఇలాంటి అవార్డులు ఎన్నో తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మరి వాసవి క్లబ్ తరఫున కోరుకుంటూ అన్నకి ఈ అవార్డు వచ్చినందుకు ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ వాసవి క్లబ్స్ vinukonda.
జై వాసవి, జై జై వాసవి. మరి ఈరోజు మరి వాసవి సేవా సమితి తరపున అవార్డు పొందిన మా మిత్రుడు, మా అన్నయ్య గారు అయినటువంటి మోటమర్రి నరసింహారావు గారికి vinukonda Vasavi club తరపున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం. అలాగే మరి ఇలాగే ఎన్నో అవార్డులు, ఇంకా ఎన్నో అవార్డులు పొందాలని కోరుకుంటూ మరి వాసవి సేవా సమితి తరపున వాళ్ళకి కూడా అభినందనలు తెలుపుకుంటూ, రేపు జరగబోయే అయోధ్య రాముల వారి కార్యక్రమాన్ని కూడా vinukonda Vasavi club తరపున vinukonda Shivayya స్తూపం సెంటర్లో మరి కూరగాయల మార్కెట్ ఎదురుగా ఉన్నందు గల మా షాపు వద్ద మరి పానకం, వడపప్పు ప్రసాదం పంపిణీ జరుగుతుంది. తప్పకుండా vinukonda వాస్తవ నియోజకవర్గ ప్రజలందరూ దీన్ని మరి భక్తులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై జై వాసవి. మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, మనందరి వాడు, మన ఆర్యవైశ్యులకి vinukonda పట్టణంలో చేసినటువంటి సేవలు గుర్తింపుగా మోటమర్రి నరసింహారావు అన్నయ్య గారికి ఈ రోజున వాసవి సేవా సమితి నర్సాపేట వారు గుర్తించి వాసవి సేవారత్న పురస్కార్ అనేది అవార్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సందర్భంగా ఇటువంటి అవార్డులు, రివార్డులు ఎన్నెన్నో తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ వాసవి క్లబ్స్ vinukonda.
జై జయ వాసవి. మరి ఈ రోజున నర్సరావుపేట స్థాపకులైన వాసవి సేవా సమితి స్థాపకులైన చీత్రాల గురుపెద్దన్న గారు మరియు vinukonda వాస్తవ్యుడు మరియు వ్యవస్థాపక అధ్యక్షులైన మోటమర్రి నరసింహరావు గారు ఈ రోజున నాకు ఈ అవకాశాన్ని మన మిత్రులందరి ద్వారా కూడాను నాకు వాసవి సేవా సమితి అధ్యక్షుడిగా అవకాశం కల్పించారు. మరి నేను దీన్ని ఎంతో గురుతర బాధ్యతగా వాసవి సేవా సమితికి మరింత మెరుగు తీసుకొచ్చే విధంగా నేను గట్టి ప్రయత్నం చేస్తాను. ఎప్పుడు కూడాను వాసవి సేవా సమితి వారి ద్వారా ఇప్పుడు చేసే సేవా కార్యక్రమాలని కుంటుపడకుండా చక్కగా ప్రజల వద్దకు నేను తీసుకెళ్తూ వాసవి సేవా సమితి యొక్క పేరు ప్రతిష్టలకు ప్రాణం పోస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే మరి నాకు ఈ అవకాశం కల్పించినందుకు గాను రేపు మంగళవారం నాడు సాయి డిగ్రీ కాలేజీలో వాసవి సేవా సమితి తరఫున ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి ఆధ్వర్యంలో సహకారంతో బ్లడ్ గ్రూపింగ్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాం. సభ్యులందరూ కూడాను వాసవి సేవా సమితిలో ఉన్న సభ్యులందరూ కూడాను ఆ కార్యక్రమానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడాను కోరుకుంటున్నాను.
జై.
నా పేరు ఇమ్మడిశెట్టి గోవర్ధన్ రావు. నరసరావుపేట వాసవి సేవా సమితికి 2021 సంవత్సరానికి అధ్యక్షులుగా చేశాను. ప్రస్తుతం నరసరావుపేట వాసవి సేవా సమితి సిల్వర్ జూబ్లీ చైర్మన్గా ఉన్నాను. ఈరోజు vinukonda Vasavi సేవా సమితి అధ్యక్షులుగా నియమితులైనటువంటి బెల్లంకొండ ప్రసాద్ గారికి నరసరావుపేట వాసవి సేవా సమితి తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. వారు ఒక మంచి టీంని సెట్ చేసుకొని వారి ద్వారా vinukonda పట్టణంలో మంచి కార్యక్రమాలు నిర్వహించి భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు వీరిని చూసి మిగతా వాళ్ళు ఇన్స్పైర్ అయ్యే విధంగా వీరు కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి నరసరావుపేట వాసవి సేవా సమితి తరపున మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
జై జై వాసవి.
నేను నర్సరావుపేట వాసవి సేవా సమితి 2019లో జనరల్ సెక్రటరీగా చేశాను. ప్రస్తుతం సిల్వర్ జూబ్లీ కమిటీకి ట్రెజరర్గా పనిచేస్తున్నాను. ప్లస్ వాసవి సేవ విద్యార్థి కమిటీకి చైర్మన్గా పనిచేస్తున్నాను. మేము మన వ్యవస్థాపకులైనటువంటి మోటమరి నరసింహారావు గారిని అభినందనకు వచ్చాము. ఆ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఈ సందర్భంగా ఇక్కడ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయటం, దానికి ఈ మేము వచ్చినప్పుడు ఈ కార్యక్రమం రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా మన ప్రసాద్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను సార్. అయితే ఒకటండి, సంస్థకి కాళ్ళు చేతులు ఏవైనా సరే ఆ కార్యకర్తలు మాత్రమే. ఆ మంచి కార్యకర్తలు ఎన్నుకొని మంచి కార్యక్రమం చేస్తే సంస్థకు పేరు వస్తుంది, అదే మీకు పేరు వస్తుంది, తర్వాత రాని కూడా మీకు మార్గదర్శకులు అవుతారని చెప్పి ఆలోచిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.
శావలపురి మండలం శానంపూడి గ్రామంకు చెందిన వారు vinukonda శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. వారికి vinukonda శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని ఎమ్మెల్యే తెలిపారు. ధనికులు పేదలు అనే వ్యత్యాసాలు లేని కులమత వర్గ రహిత సమ సమాజ స్థాపన కోసం పాటుపడి శ్రామిక జన సామ్రాజ్యాన్ని స్థాపించిన మహోన్నత నేత కామ్రేడ్ లెనిన్ అని సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి మారుతి వరప్రసాద్ అన్నారు. ఆదివారం స్థానిక శివయ్య భవన్లో విఐ లెనిన్ 100వ వర్ధంతి సందర్భంగా సిపిఐ vinukonda నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అయోధ్యలో 22వ తారీఖు బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా vinukonda విశ్వ హిందూ పరిషత్ మరియు శంకర సత్సంగం, చిన్నజీయర్ స్వామి ఆశ్రమం, శంకరమఠం, పోలేరమ్మ గుడి, వీరమ్మ గుడి, రంగనాయక స్వామి గుడి దేవస్థానం గుండ్ల కమిటీల వారు పాల్గొని శ్రీ పుట్టాబతిని ఆంజనేయ స్వామి దేవస్థానం వద్ద నుండి నగరంలోని 4 వీధుల గుండా రామనామ సంకీర్తన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 500 మంది భక్తులు పాల్గొన్నారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.